హాయ్ అండి, welcome to my YouTube channel. మేము డిమార్ట్కి వెళ్ళొచ్చాము. ఏమేమి తీసుకొచ్చామో చూపిస్తాను ఈరోజు. మేము తీసుకొచ్చిన dmart ఐటమ్స్ అండి ఇవి. రెండు అగరబత్తులు వచ్చేసి 70 rupees only. Bambino semiya packet only 100 rupees. Surf Excel Surf packet అండి ఇది 1.5 kg only 200. Harpic పెద్ద బాటిల్ ఇది, ప్రైస్ వచ్చేసి 110 rupees. Oil packet 110 rupees. Santoor సోపులు 4 వస్తాయి దీంట్లో, 4 సంతూర్ సోప్. ప్రైస్ వచ్చేసి 200. రెడ్ లేబుల్ న్యాచురల్ కేర్ ఇది వచ్చేసి 200 రూపీస్. ఆక్సో పెన్నులు అండి, ఇవి చాలా బాగుంటాయి. 5 పెన్నులు వచ్చి 50 రూపీస్. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదా, ఎరేజర్లు కొన్నాం. ఇవి ప్యాకెట్ వచ్చి 5 వచ్చాయి, 15 రూపీస్ ఓన్లీ. పెన్సిల్ కూడా మా పిల్లలు ఇలా రబ్బర్ వెనుక పెన్సిల్ రబ్బర్ ఉన్నవి తీసుకున్నారు ఈసారి. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఎన్ని వచ్చాయంటే 3, 6, 10 వచ్చాయి. 10 పెన్సిల్స్, ఒక షార్ప్నర్, ఓకే ఓన్లీ షార్ప్నరే వచ్చిందండి ఇందులో. కట్ చేయి. ఈ పెన్సిల్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 60 రూపీస్. 10 పెన్సిల్స్, ఒక షార్ప్నర్ ఉంటుంది. Oil packet same 110 rupees. Ghee వచ్చి 200. విత్ లవంగాలు 100 రూపీస్ అండి ఇవి. కొంచెం ఈ ప్యాకెట్ మొత్తం 100. జీలకర్ర 120 రూపీస్, అంటే 100 రూపీస్ పడింది, 20 రూపీస్ డిస్కౌంట్. ఇవి వచ్చేసి కర్పూరం బిళ్ళలు 40 రూపీస్ పడ్డది డబ్బా. మనం ఇంటి దగ్గర 10 10 రూపీస్ చిన్న చిన్న ప్యాకెట్లు ఇస్తున్నారు, అందుకే డిమార్ట్లో ఈసారి బాక్స్ తెచ్చాం. ఇలాచీలా అన్నిటికీ 80 రూపీస్. మా పిల్లలకి బాదం పాలు తీసుకున్నాం. ఇది ఆఫర్ ప్రైజెస్ ఉన్నాయండి ఇవి. 30 రూపీస్ ఒక్కొక్కటి బయట, డిమార్ట్లో 20 రూపీస్ పడ్డాయి.
ఇక బిస్కెట్స్ తీసుకున్నాం. ఇది వచ్చేసి 150 రూపీస్ ఉంది దీని మీద ప్రైస్, అంటే 100 రూపీస్ అనుకోండి. ఇవి రెండు, ఇది బాయ్స్ది, ఇది లేడీస్ది, ఇది నాకు, ఇది మా ఆయనకి. కుర్కురే ప్యాకెట్స్ రెండు తీసుకున్నారు, అప్పుడే ఒకటి తినేసారు. ఇగండి అప్పుడే మళ్ళీ హాఫ్ తినేసి రబ్బర్ వేసారు మా పిల్లలు ఇద్దరు. ఇగండి ఇది వచ్చేసి 17 రూపీస్ పడ్డది, దీని మీద 20 ఉంటుంది, ఒక్కొక్కటి 17 రూపీస్ పడుతుంది. ఇవి బాస్మతి రైస్ అండి. ఇవి 1.466 kg ఉంది. ఇది 134 రూపీస్, అంటే 100 రూపీస్ కిలో పడ్డది. పూజ ఆయిల్ నార్మల్గా దీపంకి నువ్వుల నూనె కట్. ఇది డిమార్ట్లో ఫ్యాన్ కొన్నామండి. మా ఆయనకి కార్లకి కావాలంట ఈ ఫ్యాను, ఎందుకంటే ఎక్కడన్నా సైడ్ కాపినప్పుడు రన్నింగ్ ఉండకుంటే ఏసీ రాదు కదా, ఈ ఫ్యాన్ కొన్నాడు. ఇది వచ్చేసి 549 రూపీస్ పడ్డది. చూపిస్తాను చూడండి, బాగానే వర్క్ చేస్తుంది ఫ్యాను. ఇది ఫ్యాన్ ఆన్ అంటే 3 స్టెప్స్ ఉంటుంది. గాలి అయితే చాలా వస్తుందండి, ఇగోండి గాలి చాలా బాగా వస్తుంది. దీనికి లైట్ ఆప్షన్ కూడా ఉందండి, లైట్ కూడా వస్తుంది దీనికి. ఇంట్లో కూడా బాగా యూజ్ అవుతుంది. ఇగోండి కరెంటు పోయినప్పుడు ఇది కూడా 3 స్టెప్స్ ఉంటుంది. మళ్ళీ ఆఫ్, మళ్ళీ లైట్ వస్తుంది. ఇది ఛార్జర్దండి, దీనికి వెనక ఛార్జర్ పిన్ కూడా ఇచ్చాడు. ఇవ్వండి దీనికే ఇస్తాడు ఛార్జర్ పిన్. మనం ఇంట్లో నార్మల్గా సెల్ ఫోన్లకి ఛార్జర్ పెట్టుకున్నట్టు పెట్టుకోవచ్చు. ఇది ఓన్లీ 550 రూపీస్, సూపర్గా ఉందండి ఇదైతే. మంచి. మా పిల్లలకి బుక్స్ కొన్నామండి. ఇదిగోండి ఇవన్నీ మా బుడ్డోడు ఇవి. మా బుడ్డోడు వచ్చేసి ఇప్పుడు సెకండ్ క్లాస్. ఇవి మా పాపవి. ఇదిగోండి ఇవి మా పాపవి. మా పాప వచ్చి ఫోర్త్ క్లాస్, ఇప్పుడు ఫోర్త్ క్లాస్కి వెళ్తుంది. ఈ రెండింటికి వచ్చి 2050 రూపీస్ పడ్డాయండి ఓన్లీ నోట్స్లు. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.